భర్త చనిపోతే భార్యని భారతదేశ సాంప్రదాయాల ప్రకారం ఎలా గౌరవిస్తారో ఈరోజు మనం చూద్దాం. బుర్ర తక్కువ మెదడేసుకొని పిచ్చోళ్ళలాగా ప్రవర్తించకండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. పొద్దున్నాక షేర్లు కొట్టాలంటే మన దగ్గర కూలీలు ఎవరూ లేరు. ఒకవేళ మీరు ఈ వీడియోని మొదటిసారి గనక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిసారి నేను ఈ వీడియోని మీకు షేర్ చేయడానికి నా దగ్గర కూలోళ్ళు ఎవరూ లేరు. మనం మనం, మీరు నేను, నేను మీరు, మనం మనం ఒకటి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు షేర్లు కొట్టే పని నాకు కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే మన దగ్గర కూలీలు పెట్టి పనులను పెట్టించి ఒక జాబ్ ఇచ్చి షేర్లు కొట్టించే అంత సామర్థ్యత మనకి ఇంకా పెరగలేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే, లేకపోతే ఇదివరకు నుంచి చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే కాలంలో మనం మాట్లాడుకునే గొప్ప గొప్ప తెలియకల్ల మాటలు, నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ ఈ విషయాన్ని చేరవేయడానికి యూట్యూబ్ ద్వారా మీ అందరికి అందిస్తున్నాం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రాబోయే కాలంలో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఏది మాట్లాడినా వీడియోలు చూడొచ్చు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో భారతదేశం మంచి సాంప్రదాయాల గల దేశం, మంచి దేశం అని చెప్పుకునే ఈ దేశం అట్టడుక్కి దిగజారిపోయింది, దరిద్రానికి దిగ జారిపోయింది. ఎందుకు జారిపోయింది దిగోకి? ఎందుకు అట్టడుక్కి నేల మట్టానికి ఎందుకు పడిపోతోంది భారతదేశం? సాంప్రదాయాలు, భారతదేశంలో గొప్ప గొప్ప సాంప్రదాయాలు ఉన్నాయి అని చెప్పుకుంటారు. కానీ ఉన్నాయా నిజానికి అని చూస్తే ఏమీ లేవండి, బూడిద కూడా లేదు. భారతదేశంలో ఒక మహిళ తన భర్త చనిపోతే భారతదేశంలో ఉన్న సాంప్రదాయాల ప్రకారం ఆ భార్యని ఎలా చూస్తారు ప్రజలు, ఎలా చూస్తారు హిందువులు అనే విషయాన్ని మనం ఇప్పుడు దృఢంగాను pin to pin to point to point మాట్లాడుకోబోతున్నాం. ఇట్లాంటి తెలియకల్లా మాట్లాడేటప్పుడు కొంత మైండ్ దగ్గర పెట్టి వింటే భవిష్యత్తులో ఎక్కడైనా మాట్లాడడానికైనా మీకు మైండ్ పనిచేస్తుంది. కాబట్టి భారతదేశంలో ఒక భర్త యొక్క ఒక భర్త చనిపోతే ఆ భార్యని ఎలా చూస్తారో ఇప్పుడు మనం కులంకుశంగా పింటి పింటి మాట్లాడుకుందాం. భర్త చనిపోయిన తర్వాత ఆమెని ఏమని పిలుస్తారంటే ముండ్రాలు అని భారతదేశం యొక్క పరిభాషలో పిలుస్తారు. భారతదేశం యొక్క పరిభాషలో భర్త చనిపోయిన భార్యని ముండ్రాలు అని అంటారు. ఒకవేళ గౌరవంగా మాట్లాడాలంటే విడో అని అంటారు. కానీ ఆమెని ఎలా హింసిస్తున్నారు భారతదేశ సాంప్రదాయాల ప్రకారం ఆమెని ఎలా గౌరవపరుస్తున్నారు, ఎలా హింసిస్తున్నారు, ఎంత నీచానికి దిగజారుస్తున్నారు ఆవిడని అనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం చూస్తే చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది. భారతదేశ సాంప్రదాయం ప్రకారం నుదుట బొట్టు పెట్టుకుంటారు. అది అందం కోసం కావచ్చు, లేదా ఒక దేవుడి దగ్గర పెట్టిన కుంకుమ లేదా తిలకం మూటను పెట్టుకోవచ్చు. భర్త చనిపోతే ఆ బొట్టు పెట్టుకోనివారు ప్లస్ మైనస్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్కటిగా కొట్టేసి పారేసుకుంటూ వెళ్ళిపోరు. బొట్టు ఒక భర్త చనిపోతే ఎందుకు పెట్టుకునేవారు? అదెక్కడి సాంప్రదాయం? భారతదేశ సాంప్రదాయం గొప్పది అని చెప్పుకునే మీకు ఏమైనా అర్థమవుతోందా? బ్రెయిన్ ఏమన్నా పనిచేస్తోందా? బ్రెయిన్ అరిపాదాలలోకి వచ్చిందా? అరిపాదాలలో ఉండే బొటన వేలు చివరికి వచ్చిందా? ఇక్కడ ఒక తొక్కు తెస్తే అది కూడా కిందకి వెళ్ళిపోద్దా? ఏంటి భారతదేశ సాంప్రదాయం? ఇదెక్కడ సాంప్రదాయం? ఇదెక్కడ రూలు? ఇదెక్కడ అవమానం? ఇంత అవమానం పరిచేది. భర్తకి చనిపోతే బొట్టు ఏం చేసిందా పెట్టుకోవడానికి? ఎందుకు పెట్టుకోకూడదు బొట్టు? భర్త చనిపోయాడండి, భర్తకి బొట్టుకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు పెట్టుకోనివ్వరు అని ఎప్పుడైనా ఆలోచించారా? నేను మాత్రం ఆలోచిస్తాను ఇట్లాంటివి బాగా. భర్తకి బొట్టుకి సంబంధం ఏంటి? బొట్టు అనేది అందం కోసం పెట్టుకోవచ్చు. బొట్టు అనేది మరి మీరనుకునే దేవుళ్ళు మిమ్మల్ని రాజ్యాంగం ప్రకారం మాత్రమే గౌరవిస్తున్నాం కాబట్టి మీ గుడుల దగ్గరికి మీ దేవుళ్ళ దగ్గరికి పోయినప్పుడు బొట్లు పెట్టుకుంటారు, పెట్టుకోండి. మరి భర్త చనిపోతే దేవుడు బొట్టు పెట్టుకోకూడదు, అందంగా ఉండే బొట్టు పెట్టుకోకూడదు. భర్తకి ఆ బొట్టుకు సంబంధం ఏంది? ఎందుకు పెట్టుకొని బొట్టు? లాజిక్ అర్థమైంది కదా. తర్వాత అక్షంతలు ఏనియరు.
భర్త చనిపోతే అక్షంతలు ఎందుకు వేయనియరు? అక్షంతలు ఇలా వేస్తారు కదా, అక్షంతలు అంటే పసుపు పసుపులో బియ్యాన్ని కలిపి, బియ్యంలో పసుపు కలిపి పెళ్ళప్పుడు కానీ, పుష్పలంకరణప్పుడు కానీ, లేకపోతే ఏదైనా పండగలప్పుడు కానీ బియ్యం ఏమంటారు వాటిని? అక్షంతలు. అక్షంతలు వేయనియరు భర్త చనిపోతే. ఏం పాపం చేసిందమ్మా? భర్త చనిపోతే భార్య ఏం పాపం చేసింది? అక్షంతలు వేయక వేయనీయకపోవడానికి కారణం ఏంటి? మీరు వేయనీయకపోవడానికి కారణం కనీసం ఏంటో అని మీకు తెలుసా? మీరు బొట్టు పెట్టుకొనియరు, ఓకే, అక్షంతలు ఎందుకు వేయనియరు? భర్తకి అక్షంతలకి ఏమైనా సంబంధం ఉందా? ఇదెక్కడ లాజిక్? ఎందుకు భర్తలు చనిపోతే భార్యల్ని ఈ విధంగా అవమానిస్తోంది భారతదేశ సాంప్రదాయం, భారతదేశంలో మూర్ఖపు మనుషులు అని ఆదెర్ల రవి ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. సమాధానం ఉందా మీ దగ్గర? లాజిక్ తెలుస్తుందా? ఇంట్లో నుండి ఎక్కడైనా పెళ్లి కార్యక్రమం జరుగుతుందంటే ఇంట్లో నుంచి పెళ్లి పిల్లని, పెళ్లి కొడుకుని ఇంట్లో నుంచి పెళ్లి పందిరిలోకి పట్టుకొచ్చే క్రమంలో భర్త చనిపోయిన ఆ స్త్రీ ఎవరైతే ఉంటుందో, ఆ ముండ్రాలు అనబడే ఆ స్త్రీ ఎవరైతే ఉంటుందో వారికి ఎదురు రాకూడదండి. ఏం పాపం చేసిందామె? ఎందుకు రానియరు? ఏందా సాంప్రదాయం? ఎందుకు అలా అవమానపరుస్తున్నారు ఒక భారత మహిళని, ఒక స్త్రీని? భారతదేశంలో మహిళల్ని బాగా గౌరవిస్తాము, భారతదేశంలో మహిళలకి ప్రధాన స్థానం ఉందని చెప్పుకునే మీరు భారతదేశంలో ప్రతి చోట ప్రతి చోట మహిళని ఎందుకు అంతగా వేధిస్తున్నారు? తప్పు కదా? అర్థమవుతుందా? బ్రెయిన్ పనిచేస్తుందా ఏమైనా? మీ మూఢనమ్మకాలు, మీ మూఢ ఆచారాలు, మీ మూఢ సాంప్రదాయాలు, మీ అంధభక్తి వల్ల నిజమైన దేవుడు ఎవడో తెలవట్లేదు, నిజంగా ఎవరిని గౌరవించాలో తెలవట్లేదు మీకు. ఒక మహిళని గౌరవించాలి అంటే ఇదే మీరు చేయండి చేసేది. బొట్టు పెట్టుకొనియరు, భర్త చనిపోతే అక్షంతలు వేయనియరు, భర్త చనిపోతే పెళ్లి కొడుకు పెళ్లి పిల్ల ఇంట్లో నుంచి పందిరిలోకి వస్తుంటే వాళ్ళని ఆ మహిళ ఎవరైతే భర్త చనిపోయిన మహిళ ఉందో ఆమెను ఎదురు రానియరండి. ఒకవేళ గనక ఆమెకు తెలియక ఎదురు గనక వస్తుంటే జరుగు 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 అని పక్కకు నెట్టి, నువ్వు మొండ్రాలివి, నీ మొహం వాళ్ళు చూడకూడదు, నీకు భర్త లేడు, నువ్వు ఒక పనికిరాని వేస్ట్ పేపర్ అని ఆమెకు ఒక మోరేసి ఆమెని భయంకరంగా మానసికంగా వేదన పెడతారండి. వేదన. ఇదెక్కడ సాంప్రదాయం? భారతదేశ సాంప్రదాయం.
పొద్దు పొద్దున్నే ఎవరి ఇల్లు వాకి వాళ్ళు ఊడ్చుకోవాలి కదా, పొద్దు పొద్దున్నే ఎవరి వాకిలి వాడు ఊడ్చుకోవాలి కదా. తన ఇల్లుని ముగ్గు పెట్టుకోవాలి, తన ఇల్లుని శుభ్రపరచుకోవాలి, తన ఇల్లు చెత్త చెదరని ఊక్కోవాలి కదా. ఎదురిల్లు ఎదురిల్లమ్మకి మొగడుంటే పక్కింటమ్మకి భర్త చనిపోతే ఆమె పెందలాడి లేచి ఇల్లు ఊకుతుంటే ఆ ఎదురింటమ్మ బయటకు వచ్చి, అయ్యో ఈ ముండ్రాలు మొహం నేను పొద్దున్నే చూసానే, భర్త లేడు దీనికి, ఇది ముండ్రాలు అని తిట్టుకుంటూ లోనకెళ్ళిపోతుంటే ఆ మహిళలు ఎంతో మంది ఏడుస్తూ, ఎంతో మంది ఏడ్చి ఏడ్చి రోదన చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. చాలా మంది స్త్రీలు నాకు చెప్పారు ఈ విషయం గురించి. చాలా మంది మహిళలు చెప్పడం వల్లనే నాకు ఇంత నాలెడ్జ్ వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో చాలా నాలెడ్జ్ ఉంటుంది, మొదటి నుండి చివరి వరకు చూడండి. పొద్దున తన వాకిలి తను ఊడ్చుకోవడం తప్ప, భర్త చనిపోతే తన వాకిలి పొద్దున్న లేచి ఊడ్చుకోవడం తప్ప, భర్త చనిపోతే చనిపోయిన భార్య యొక్క మొహాన్ని మొదటి ఉదయాన్నే చూస్తే అది తప్ప, అది అరిష్టమా, అది పాపమా, అది శాపమా? భారతదేశ సాంప్రదాయం ఇంత దారుణంగా ఉందా? భారతదేశ సాంప్రదాయంలో మహిళల్ని బాగా గౌరవిస్తారు అని చెబుతారే, ఇంత నీచానికి ఎలా పాల్పడుతోంది? సనుగుకుంటూ గునుగుకుంటూ మరి ఆమె వాకిలి ఊడ్చుకుంటుంటే ఎంతో అవమానిస్తారు, అవునా? కుంకుమ బెట్టు పెట్టుకోవద్దు, అలాగే పూలు పెట్టుకోవద్దు, కుంకుమ బొట్టు ఎందుకు పెట్టుకోవద్దు అయ్యా అంటే అది దేవుడి దగ్గర పెట్టింది, అది నువ్వు పెట్టుకుంటే అపవిత్రమైపోతావు. సారీ, దేవుడు అపవిత్రమైపోతాడు. కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు, అది దేవుడి దగ్గరది, అది నువ్వు పెట్టుకుంటే అపవిత్రమైపోతాడు దేవుడు. పరిశుద్ధులు పరిశుద్ధుల్ని పరిశుద్ధత పరచరు, పాపుల్ని పరిశుద్ధత పరచడానికి దేవుడు వచ్చాడు భూమి మీదకి. పన్నెండు సంవత్సరాలు గల పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం గల ఒక స్త్రీ యేసు ప్రభు చెంగు ముట్టుకుంటే ఆమె స్వస్థత పడింది. బొట్టు పెట్టుకుంటే దేవుడు మైల పడిపోతే ఇంకెందుకు దేవుడు? అపవిత్రంగా ఉన్న మనిషిని శుద్ధి చేయాలి దేవుడు, అవునా? అపవిత్రంగా ఉన్న మహిళ అపవిత్రంగా ఉన్న మనిషిని పవిత్రపరచాలి దేవుడు. అట్లాంటిది దేవుడు మకిల పడిపోతే ఇంకెందుకు, దేవుడు ఎలా అవుతాడు, అవునా? పూలు పెట్టుకోకూడదు భర్త చనిపోతే భార్య. పూలేం పాపం చేసినాయి? ఆ భర్త చేసి ఆ భర్త చనిపోయిన ఆ మహిళ ఏం పాపం చేసింది? పూలకేం పూలు పెట్టుకోనంత పాపం ఏం చేసింది ఆమె? ఆమె భర్త చనిపోవడం చేసిన పాపమా? భర్తను ఆమె చంపేసిందా? అనివార్య కారణాల వల్ల, అనారోగ్య కారణాల వలన, ఏదో ఒక కారణం వల్ల భర్త చనిపోతే భర్త చనిపోతే భర్త చనిపోయిన దానికోసం భార్యని హింస పెట్టడం ఏంటి? దరిద్రం కాకపోతే, దారుణం కాకపోతే. దారుణాతి దారుణమైన సంఘటన, నీచాతి నీచమైన సంఘటన. ఇటువంటి దారుణాలకు ఒడిగట్టే ఈ భారతదేశంలో సాంప్రదాయాలు మహిళల యొక్క తీవ్రతని, వారి యొక్క మానసిక పరిస్థితిని దిగజార్చడానికి ప్రధాన కారణమవుతున్నాయి. ఒక మహిళ భారత సగటు భారతదేశ మహిళని అవమానపరచడం ఏంటండి? అది సాంప్రదాయమా? అది పద్ధతే? అది మంచితనమా? ఏ కుంకుమ పెట్టుకోవద్దట. కుంకుమ కుంకుమ పెట్టుకోవడం కుంకుమ పెట్టుకోవడం వల్ల వచ్చిన ఆ తప్పేముంది? భర్త చనిపోతే కుంకుమ పెట్టుకోకూడదా? భర్త చనిపోతే పూలు పెట్టుకోకూడదా? పూలేం పాపం చేస్తాయి? ఆమె జడేం పాపం చేసింది? ఆ మహిళేం పాపం చేసింది? అనివార్య కారణాల వల్ల భర్త చనిపోతే బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు? పూలు ఎందుకు పెట్టుకోకూడదు? ఇదెక్కడ భారత సాంప్రదాయం? పీరియడ్స్ వస్తే దేవుడు గుళ్ళ దగ్గర పోకూడదా? హిందూ దేవుళ్ళ గుళ్ళ దగ్గర పోకూడదా? దేవుడు మహిళ పడిపోతాడా? మహిళ పడిపోయేటోడు, అపవిత్రం అయిపోయేటోడు దేవుడు ఎలా అవుతాడు? పాపులను పరిశుద్ధులను, అపవిత్రంగా ఉన్న వాళ్ళను పవిత్రంగా పరిచేవాడే కదా దేవుడు అంటే. పీరియడ్స్ వస్తే దేవుడి గుడికి పోకూడదా? మరి అలా అనుకుంటే యేసుక్రీస్తు పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం గల స్త్రీని ఎలా బాగు చేశాడు? కుంకుమ పెట్టుకోకూడదు భర్త చనిపోతే, పూలు పెట్టుకోకూడదు భర్త చనిపోతే, పొద్దున్నే లేచి వాకిలు ఊడ్చుకోకూడదు, శుభ్రం చేసుకోకూడదు భర్త చనిపోతే, బొట్టు పెట్టుకోకూడదు, అక్షింతలు వేయకూడదు, పెళ్లి పందిర్లు రాయకూడదు, శుభకార్యాలకు రాకూడదు. దేవుడు ఎక్కడైనా అపవిత్రం అయిపోతాడా? ఎక్కడైనా ఉందా ఇది? బైబిల్లో ఉందా? అపవిత్రులను పవిత్రపరిచాడు, పాపులను పవిత్రులుగా చేశాడు, అవినీతిమంతులను నీతిమంతులుగా మార్చడానికి వచ్చాడు ఆయన. ప్రపంచంలో ఉన్న మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడి పాపాల పరిహారార్థం సెలవులో తన రక్తం కార్చి ప్రాణం పెట్టాడు ఆయన. ఆయనని దేవుడు అంటారు. పీరియడ్స్ వస్తే గుడికి పోవద్దు, బొట్టు పెట్టుకోకూడదు, పూలు పెట్టుకోకూడదు. ఇదెక్కడ సాంప్రదాయం? ఇదెక్కడ అన్యాయం? ఇదెక్కడ దౌర్భాగ్యం? ఒక మహిళ తన భర్త చనిపోతే కనీసం తన పిల్లల పుష్పవతప్పుడు కానీ, పుష్పలంకరణప్పుడు కానీ, తన పెళ్ళప్పుడు కానీ వాళ్ళని కన్నతల్లే కన్నతల్లే నా కడుపులో పుట్టిన నా పిల్లలు, నేను ఒకవేళ మహిళనైతే నా కడుపులో పుట్టిన నా పిల్లలకి పుష్పలంకరణ నేను ముందుండి చేయకూడదు, ఎందుకంటే నా భర్త చనిపోయాడు కాబట్టి. నా బిడ్డకి పెళ్లి చేస్తే నేను ముందుండి అక్షింతలు గిట్ల వేయకూడదు, ఎందుకనంటే నా భర్త చనిపోయాడు కాబట్టి. ఏంటి, తొమ్మిది నెలలు మోసి ఇరవై సంవత్సరాలు సాది కష్టపడ్డ డబ్బులతోటి ఒక అయ్యకి ఇచ్చి పెళ్లి చేసే తల్లి అక్షింతలు వేయకూడదా?
బొట్టు పెట్టకూడదా? శుభకార్యంలో ముందుండకూడదా? ఇదెక్కడ నీచం, ఇదెక్కడ రాజకీయం, ఇదెక్కడ భారతదేశ సాంప్రదాయం, ఇదెక్కడ ఆచారాలు, ఇదెక్కడ విధానాలు? పెళ్లి సంబంధాలకు వెళ్తున్నాం అందరం కలిసి, కారులోనో టాటా మ్యాజిక్లోనో బస్సులోనో ఓ వ్యాన్ తీసుకోనో ఎందులో వెళ్తున్నాం. ఊర్లో ఒక భర్త చనిపోయిన మహిళ నడుచుకుంటా వస్తా ఉంది. వీళ్ళేమో ఆమెకు ఎదురుగా ఒక వెహికల్ వేసుకొని పెళ్లి సంబంధానికి పోతా ఉన్నారు. ఎంత ఘోరంగా తిట్టుకుంటారంటే చెవులతోటి వినలేని బూతులు మాట్లాడుకుంటూ పోతారు. అయ్యో శివాంట, లేకపోతే మొదటి తోలు మేము పెళ్లి సంబంధానికి పోతా ఉంటే ఈ ముండ్రాలు కనబడిందే, ఈ ముండ్రాలు ఎదురయ్యిందే, ఇది ఎక్కడ అరిష్టం, అది చాలా తప్పుగా భావించి ఆ మహిళ ముందే వాళ్ళు మాట్లాడుకుంటూ పోతుంటే ఆ మహిళ ఎక్కడ విన్నదో ఆ ప్లేస్ నుంచి తన ఇంటికి చేరుకునే వరకు ఏడ్చుకుంటూ వస్తుంది. ఇది ఎక్కడ ఆచారం? నువ్వు పెళ్లి సంబంధానికి వెళ్తుంటే, నీ ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్తుంటే మహిళ నీకు ఆమె పని ఆమె చేసుకొని ఇంటికి రాకూడదా? ఆమె ఇంటికి వచ్చే క్రమంలో నువ్వు అడ్డుపడితే ఆమెకేంటి సంబంధం? భర్త చనిపోతే ఇన్ని వివక్షల భారతదేశ సాంప్రదాయం ప్రకారం ఇంత దారుణమా, ఇంత నీచమా? భర్త చనిపోతే శుభకార్యానికి తీసుకుపోతారా మీరు? ఐదుగురునో ఏడుగురునో తొమ్మిది మందినో పదకొండు మందినో పట్టుకొని పోతారు పెళ్లిలో పోయేటప్పుడు, సంబంధాలకి ఫస్ట్ ఫస్ట్ పోయేటప్పుడు. అందులో అందరికి భర్తలు ఉన్నోళ్ళే తప్ప ఒక్క భర్త చనిపోయిన మహిళను కూడా, అంటే ముండ్రాలను మాత్రం పట్టకపోరు శుభకార్యానికి. ఎందుకు? ఆమె పాపం చేసింది? ఎందుకు పట్టకపోరు? పెళ్లి సంబంధాలకి శుభకార్యాలకి మీ వెంట వాళ్ళని ఎందుకు పట్టకపోరు? వాళ్ళకి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు? వాళ్ళకి ఎందుకు గౌరవం ఇవ్వట్లేదు? ఇది ఎక్కడ భారతదేశ సాంప్రదాయం? ఇదెక్కడ హిందుత్వం? ఇదెక్కడ మత పిచ్చి? ఇదెక్కడ గజ్జి? మీరు తలగి తరిగించుకున్నారు తలకి. శుభకార్యాలకి తీసుకెళ్ళరా పక్కమటి. అందరికి మొగళ్ళున్న వాళ్ళ పిల్లల్నే పట్టుకొని పోతారా? భర్త చనిపోయినంత మాత్రాన వాళ్ళని ఎమ్మటే పాపం, శాపం, అపశకనం, అపశుభం అన్ని వాళ్ళని వెంటాడతాయా? వాళ్ళని పట్టుకుంటాయా? భర్త చనిపోయి విడిపోతే ఇక ఇయ్యే స్నేహం చేస్తాయా వాళ్ళతోటి? ఇదెక్కడ ఆచార సాంప్రదాయాలు, కట్టుబాట్లు? ఇదెక్కడ భారతదేశ సాంప్రదాయం అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎవరి దగ్గరైనా సమాధానం ఉంటే కామెంట్ పెట్టండి.
భర్త చనిపోతే భార్యను కూడా చితిమంటల్లో వేసి తగలబెట్టిన రోజులే బాగున్నాయని చాలా మంది మహిళలు అంటా ఉన్నారు. ఎందుకంటే మరి ఈ బాధలేంటి, ఈ బాధలేంటి? ఆ రోజులలో అయితే భర్త చనిపోతే సతీ సాగనంతో భర్త చనిపోతే భర్త చితిమంటల్లో భార్యను కూడా వేసేటోళ్ళు. వాడు భార్య చని భర్త చనిపోయాడు అనుకో, భార్యను కూడా చితిమంటలు వేసి తగలబెట్టాలి. అప్పటి సాంప్రదాయం, అప్పటి రోజులు అయ్యి ఆ రోజులే బెస్ట్ అంటా ఉన్నారు ఇప్పుడు మహిళలు. ఎందుకంటే ఎంత అవమానం పరుస్తారంటే, నీకు భర్త చెడిపోయే భర్త చనిపోయాడు, నీకు బొట్టు ఉండాల్సిన అక్కర్లే, తూసేస్తారు. నీకు భర్త చనిపోయాడు, నీకు గాజులు చేతి నిండా ఉండాల్సిన అక్కర్లే, వాటిని పగలగొడతారు పగలగొడతారు. నీకు మెట్టలు ఉండాల్సిన అవసరం లేదు, నీకు భర్త చనిపోయాడు, పీక్ పారేస్తారు, తాళిని తెంపి పారేస్తారు. పెళ్లి రోజు ఎందుకు వాటిని అంత గౌరవంగా పెడుతున్నారు? భర్త చనిపోయినప్పుడు వాళ్ళని ఎందుకు అంత గౌరవపరుస్తున్నారు? కొన్ని రోజుల తర్వాత తాళి తీసేయమ్మా, మామూలుగా తీసి పక్కా పెట్టేయని చెప్పండి. గాజులు పలగొట్టేంత హీనత మీకు ఎందుకు వచ్చింది మీ బ్రెయిన్ లో? బొట్టు చెరిపేంత హీనత ఎందుకు వచ్చింది మీ బ్రెయిన్ లో? మెట్టలు పీక్ పారేసేంత హీనత ఎందుకు వచ్చింది మీకు? తాళి తెంపి పడేసేంత హీనత ఎందుకు వచ్చింది? ఎక్కడైతే గాజులు పలగొడతారో, ఎక్కడైతే బొట్టు చెరిపేస్తారో, ఎక్కడైతే మెట్టలు పీకేస్తారో అదే ప్లేస్ నుంచి వెళ్ళి ఆ మహిళకి ఎవరి మొహం చూడకూడదు, చూస్తే అరిష్టం, ముండ ముఖం చూడకూడదు అని మొత్తం ముసుగేసి ఆమెని ఇంటికొచ్చేదాకా తీసుకొస్తారండి. ఆమె ఎక్కడైతే గాజులు మెట్టలు బొట్టు తూడిపేచారో ఆ ప్లేస్ నుంచి వెళ్ళి ఆమె తను వచ్చే వెహికల్లో తన మొహాన్ని చూపించకుండా మొత్తం కవర్ చేసి ముసుగులేసి చెద్దర్లు బొంతలేసి కప్పి తన ముఖాన్ని ఎవరికి చూడకుండా అవమానపరిచి ఇంటికి తీసుకొస్తారండి. ఎంత ఘోరం అండి, ఎంత బాధ అండి, ఇంత నీచమైన సాంప్రదాయమా, ఇంత దౌర్భాగ్యమైన సాంప్రదాయమా ఈ సాంప్రదాయం, భారతదేశ సాంప్రదాయం ఇంత నీచంగా ఉంటుందా, ఇంత దౌర్భాగ్యంగా ఉంటుందంటారా? ఇటువంటి సాంప్రదాయాలు ఎన్నో పుట్టగొడుగుల్లాగా పుస్ పుట్టుకొని వస్తున్నాయి. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే తెల్లారే అన్ని చెప్పగలను, తెల్లారే అన్ని చెప్పగలను. కానీ భారతదేశ సాంప్రదాయాలకు విలువలిస్తూ భారతదేశంలో ఉన్న మహిళల్ని అగౌరవపరిస్తే ససేమిరా ఒప్పుకునేది లేదు. ఈ వీడియోని హిందువులకి షేర్ చేయండి, ముస్లింలకు షేర్ చేయండి, క్రైస్తవులకు షేర్లు చేయండి.
మీరు ఇంకా అవేర్నెస్ తీసుకురండి. ఈ సాంప్రదాయాలు కట్టుబాట్లని ఒక మనిషిని మనిషిగా చూడడం మానేసి వింత జింత వింత పశువుల్లాగా ప్రవర్తిస్తా ఉన్నారు. మనం పశువులం కాదు, మనం మనుషులం. హెలికాప్టర్లలో రాకెట్లలో తిరిగే రోజులకు వచ్చాం. ఇంకా ఆడవాళ్ళని అలా హింస హింసించకూడదు అని మీ అందరికీ తెలియజేస్తూ నేను ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise lord.